జై శ్రీకృష్ణ. శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత అథ ప్రథమోధ్యాయః అర్జున విషాదయోగ. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మో మహాశంఖం భీమకర్మ వృకోదరః. శ్రీకృష్ణుడు పాంచజన్యాన్ని పూరించాడు. అర్జునుడు దేవదత్తాన్ని ఊదాడు. ఇక భీకర కృత్యాలు చేసిన భీముడు మాత్రం పౌండ్రం అనే గొప్ప శంఖాన్ని మ్రోగించాడు. కౌరవ పక్షంలో ప్రథమంగా భీష్ముడు శంఖాన్ని పూరించాడు. కానీ పాండవుల పక్షంలో ప్రథమంగా శ్రీకృష్ణ భగవానుడు పూరించాడు. సర్వసేనాధిపతిగా ఆ వైపు భీష్ముడు మ్రోగించినప్పుడు ఈ వైపు దృష్టద్యుమ్నుడు మ్రోగించాడు. కానీ యుద్ధం చేయను అని ద్వారకలోనే దుర్యోధనార్జునులకు ప్రతిజ్ఞ చేసిన శ్రీకృష్ణుడు యుద్ధంలో శంఖాన్ని పూరించాడు. కౌరవ సైన్యాలు వీరుల పరిరక్షణలో ఉంది. పాండవ సైన్యం దైవానుగ్రహంతో నడుస్తుంది అని దీని అర్థం. పాండవ పక్షానికి అధ్యక్ష స్థానంలో అచ్యుతుడు ఉన్నాడు. ఇక వారికి నశింపలేదు అని భావం. పరమేశ్వరుడు పూరించిన శంఖం పేరు పాంచజన్యం. శ్రీకృష్ణుడు తన గురుపుత్రుని అపహరించిన పాంచజనుడు అనే రాక్షసుని సంహరించి అతని ఎముకతో శంఖాన్ని దూరం తయారు చేసుకోవడం చేత ఆ శంఖానికి పాంచజన్యం అని పేరు వచ్చింది. శంఖము అనేది ఒక ప్రాణి. అది జలచరం. చేపలాగా నీటిలోనే ఉంటుంది. మనకు మాంసము, ఎముకలు దేహము లోపల ఉంటాయి. పైన చర్మం ఉంటుంది. శంఖమునకు అలా కాదు. బయట ఎముక ఉంటుంది, లోపల మాంసం ఉంటుంది. కనుకనే శంఖములో ప్రాణి ఉన్నప్పుడు నీళ్లలో శంఖం కదులుతూ ఉండటాన్ని కూడా మనం చూడగలం. సముద్రంలో పంచజన్యుడు అనే రాక్షసుని ఎముక నుండి గ్రహించడం చేత శ్రీకృష్ణుడి శంఖమునకు పాంచజన్యం అని పేరు వచ్చింది. శంఖాస్తి పావనం అపావనమస్తి మానం. శంఖం యొక్క ఎముకను చాలా పవిత్రం. ఇతర ప్రాణుల ఎముకల్లో మనకు అపవిత్రంగా భావిస్తాము. శంఖం యొక్క ఎముక పవిత్రం కాబట్టి మనము లింగాభిషేకాన్ని శంఖంతోనే నిర్వహిస్తాం. ఒక పురుగు లేదా ప్రాణి యొక్క శల్యము పూజోపకరణంగా మారిపోయిందో ఎంత అద్భుతమే కదా. శ్రీకృష్ణ పరమాత్మ పాంచజన్యాన్ని పూరించాడు. అది మామూలు శబ్దం కాదు, గీతాఘోషము. ఋషికములు అంటే ఇంద్రియములు, వాటికి ప్రభువు కనుక శ్రీకృష్ణుడు ఋషికేశుడు. అట్టి శ్రీకృష్ణుడు పాండవుల వైపు ఉన్నాడు కనుక కౌరవుల శక్తి సామర్థ్యాలు పాండవుల ముందు పనిచేయవు అనేది సంజయుని అభిప్రాయం. యుద్ధం మానుకోమని ధృతరాష్ట్రుడికి సంకేతం కూడా.
శ్రీకృష్ణుడు పాంచజన్యాన్ని పూరిస్తే అర్జునుడు దేవదత్తాన్ని మ్రోగించాడు. దేవాసుర సంగ్రామంలో రాక్షసులతో పోరాడి విశేషంగా మారిన అర్జునుడు సంహరించినప్పుడు ఆశ్చర్యం పొందిన దేవతలు ఆనందంతో అనుగ్రహించిన శంఖమే దేవదత్తం. కనుక అర్జునుని శంఖారావము సాధారణ శంఖధ్వని కాకుండా అలౌకిక నాదాన్ని వినిపిస్తూ ఉంటుంది. అర్జునార్చితులలో నరనారాయణులు అని మనకు తెలుసు. అర్జునుడు నరుడు, నరుడికి దేవత ప్రసాదించింది కనుక పార్థుని శంఖము దేవదత్తం. వాస్తవానికి ఒక్క నరుడికే కాదు, అర్జునుడికే కాదు, నరులందరికీ సమస్త మానవాళికి దేవదత్తం అనే శంఖము ప్రసాదించబడింది. దాన్ని వినియోగించుకునే సామర్థ్యం అంటే ప్రతి ఒక్కరూ అలౌకిక నాదాన్ని ఆలకించవచ్చు, ఆనంద స్వరాలను ఆస్వాదించవచ్చు. సృష్టిలోని ఏ ప్రాణికి దక్కని ఈ భాగ్యాన్ని భగవంతుడు నరులకే ప్రసాదించాడు. అందుకే అది దేవదత్తం. మానవుని కంఠమే దేవదత్తం. పశుపక్షాదులకు కంఠాలు ఉన్నాయి. అవి అరుపులకు పనికొస్తాయి. అక్షరానికి పలికేందుకు ఉపకరించు. అనంతుని నామాన్నే అక్షరము, దివ్యాక్షరము, వేదనాదమే అక్షరము, వేదవాణి అక్షరము. ఇవన్నీ పలికేందుకే, పాడేందుకే సహకరించే కంఠమనే శంఖము దైవ ప్రసాదం, దేవదత్తం. పలికేవారికే భగవంతుడు పలుకుతాడు, పిలిచేవారికే భగవంతుడు పలుకుతాడు. నారదుడికి పలికాడు, ప్రహ్లాదునికి పలికాడు, మీరాబాయికి పలికాడు, త్యాగరాజుకి పలికాడు. దేవదత్తాన్ని మ్రోగించే వాళ్ళు ఎవరైనా కృష్ణప్రియులే, కృష్ణ సఖులే, అర్జునులే. దేవదత్తాన్ని పూరించిన అర్జున్ని ధనుంజయుడు అంటున్నాడు సంజయుడు. రాజసూయాగ సమయంలో రాజ్యాలను, రాజ్యాధిపతులను జయించి ధనరాశులను తెచ్చినందుకు అర్జునుడు ధనుంజయుడనే మహాభారతంలో వ్యాసుని మాట. అంటే ధనం అర్జునుని ముందు ఓడిపోయిందని భావం. దైవానికి కానీ ధనానికి కానీ పీట వేయని పార్థుడు ధనుంజయుడు. అందుకే దైవాన్ని తన బండిలోనే కూర్చోబెట్టుకున్నాడు విజయుడు. ఇక్కడ ధనంజయుడు అనే సంబోధనంతో మరొక సంకేతాన్ని కూడా ధృతరాష్ట్రుడికి ఇచ్చాడు సంజయుడు. అర్జునుడు ధనం కోసం యుద్ధం చేయటం లేదు, ధర్మం కోసమే యుద్ధం చేస్తున్నాడు. ధర్మరూపంలో ఉన్నది దైవం ప్రక్కనే ఉన్నాడు. విజయం వాళ్ళనే వరించి తీరుతుంది కనుక సంధికి ఇంకా సమయం దాటిపోలేదు, ఇకనైనా మేలుకో అని పరోక్షంగా హెచ్చరిస్తున్నాడు. అంతేకాదు, ఈ శ్లోకములో అర్జునుడి ధనుంజయుడని పేర్కొనిన సంజయుడు ముందు శ్లోకాల్లో పాండవః అన్నాడు. అంటే పాండురాజు కుమారుడు అని అర్థం. రాజ్యము పాండురాజుదే కనుక ఏ విధంగా చూసినా రాజ్యము పాండవులదే అని మర్మంగా భాషించాడు కూడా.
భయంకరమైన కార్యాలు చేసే భీముడు పౌండ్రము అనే గొప్ప శంఖాన్ని పూరించాడు. మృకము అనే అగ్నిని కుక్షిలో కలిగి ఉన్నాడు కనుక భీమునికి వృకోదరుడు అనే పేరు వచ్చింది. ఎంత ఆహారాన్ని జీర్ణించుకునే శక్తి భీమునికి ఉంది. అలాగే యుద్ధంలో ఎవరినైనా మట్టుపెట్టే సామర్థ్యం కూడా ఉంది. భయంకరమైన కర్మలు చేసే భీమసేనుడు పౌండ్రం అనే శంఖాన్ని భీకరంగా ఊదాడు. పాండవుల్లో మిగిలిన ముగ్గురు సోదరులు ఏ ఏ శంఖాలను పూరించారో తర్వాత శ్లోకంలో చెప్తున్నాడు సంజయుడు. గీతను అర్థం చేసుకుంటూ మన జీవితాన్ని ఉన్నతంగా మలుచుకోవటానికి నా ఈ గీతా ప్రయాణంలో తోడుగా ఉండటానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి. జై శ్రీకృష్ణ.